ఫ్రెండ్స్, విజయవాడ లో దారుణం, తీవ్ర ఆగ్రహంలో అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఒకప్పుడు ఈ విధానాలు కానీ పద్ధతులు కానీ ఏమీ ఉండేవి కాదు. అందరూ కొంచెం కలిసిమెలిసి ఎవరి పక్కవారి పద్ధతులన్నీ కూడా గౌరవంగా చూసుకుంటూ కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు ఎందుకు ఈ కొత్త కొత్త విధానాలు వస్తున్నాయి, ఏ విధంగా పరిస్థితులు మారుతున్నాయి అసలు అర్థం కావటం లేదు. ఇక్కడ ఏం జరిగింది అని చూస్తే, విజయవాడ నగరంలో భవానీపురం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో ఉన్నటువంటి బెజవాడ రాజారావు స్కూల్లో వివాదం నెలకొంది. 5వ తరగతి 3వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు అయ్యప్ప స్వామి మాల ధరించి పాఠశాలలకు వచ్చారు. అయితే స్కూల్ యాజమాన్యం వారిని లోపలికి అనుమతించకుండా వెనక్కి పంపింది. మాల వేసుకున్న కారణంగా స్టూడెంట్స్ను తరగతి గదిలోకి రాకుండా అడ్డుకోవడంతో విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు వెంటనే పాఠశాలకు చేరుకొని ప్రిన్సిపల్ రాజారావుని ప్రశ్నించారు. అయితే వారిపై దురుసుగా ప్రవర్తించారని చెప్తున్నారు ప్రధానోపాధ్యాయుడు. ప్రిన్సిపాల్ని ప్రశ్నించగా ఎందుకు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే ఎందుకు స్కూల్లోకి రానివ్వట్లేదని ప్రశ్నిస్తే ఎవరైతే ప్రధానోపాధ్యాయుడు ఉంటాడో అతను ఆ తల్లిదండ్రులపై దురుసుగా ప్రవర్తించాడని చెప్తున్నారు. దీంతో స్థానిక అయ్యప్ప స్వాములు భక్తులు పెద్ద సంఖ్యలో స్కూల్ వద్దకు చేరుకుని ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ ప్రిన్సిపాల్ అయితే తన వైఖరి మార్చుకోకుండా స్వామి మాలలో వస్తే స్కూల్కి రావద్దని స్పష్టంగా చెప్పారు. దీంతో స్వాములకు ప్రిన్సిపాల్కు మధ్య కాసేపు తీవ్ర వాగ్వాదం జరిగింది. అయితే పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్కూల్ యాజమాన్యం తమ నిర్ణయంపై పునరాలోచన చేసేందుకు 3 రోజుల సమయం ఇవ్వాలని కోరింది. డిఈఓకి ఈ విషయంపై లేఖ పంపాం. డిఈఓ నుంచి రిప్లై వచ్చిన తర్వాతే విద్యార్థులు మాలలో స్కూల్కి రావడానికి అనుమతించాలా వద్దా అనే విషయాన్ని నిర్ణయిస్తామని చెప్పేసి పాఠశాల యాజమాన్యం పోలీసులకు తెలియజేసింది. ఇక పోలీసుల హామీ మేరకు అయ్యప్ప స్వాములు అయితే తమ ఆందోళన విరమించుకున్నారు. నిజాన్ని చూస్తే ఒకప్పుడు ఎవరు భవానీ మాలలు వేసుకున్నా స్వామి మాలలు వేసుకున్నా ఎవరైనా కూడా స్కూల్కి అయితే కనుక వెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళి వస్తుండేవారు. ఈ మధ్య కాలంలో అయితే కనుక ఎలాంటి వివాదాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.